ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్లో మీ కెరీర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఏ టాపిక్ పైన వీడియోలు చేయాలో కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ యూట్యూబ్లో వేగంగా గ్రోయింగ్ అవుతున్న టాప్ టెన్ నిష్ల గురించి ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుగు ఆడియన్స్ ఏ రకమైన కంటెంట్ ఎక్కువగా చూస్తున్నారు, ఏ టాపిక్లో కాంపిటీషన్ తక్కువ, ఏ నిష్లో మీరు త్వరగా మానిటైజేషన్ చేసుకోవచ్చు, ఇవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తెలుగు కంటెంట్కు ఇప్పుడు గొప్ప డిమాండ్ ఉంది. కోవిడ్ తర్వాత ఆన్లైన్ ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్, షాపింగ్ అన్నీ బూమ్ అయ్యాయి. తెలుగు స్టేట్స్లో ఇంటర్నెట్ పెనట్రేషన్ పెరిగింది. స్మార్ట్ ఫోన్ యూజర్స్ రోజు రోజుకు పెరుగుతున్నారు. ఇదే సమయం మీ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయడానికి. ఇప్పుడు టాప్ టెన్ నిషెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Number one, education and learning. Education and learning అనే నిష్ అనేది చాలా పెద్ద మార్కెట్. ముఖ్యంగా తెలుగు స్టూడెంట్స్ కోసం మీరు మ్యాథ్స్, సైన్స్ లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం టిప్స్ ఇవ్వవచ్చు. కంప్యూటర్ క్లాసులు చెప్పవచ్చు. For example, tenth class maths tricks అని, లేదా టెట్ ఎగ్జామ్ ప్రిపరేషన్ టిప్స్ అని ఇలాంటి వీడియోస్ చేయొచ్చు. ఇది మీకు సబ్స్క్రైబర్స్ మరియు వ్యూస్ను రెండింటిని ఇస్తుంది. ఈ నిష్లో మీకు ఎడ్యుకేషనల్ కంటెంట్తో పాటు ప్రాక్టికల్ టిప్స్ కూడా ఇవ్వచ్చు. ఇందులో మీకు ఎక్కువ ఆడియన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఏ రకమైన కంటెంట్ వర్కౌట్ అవుతుంది? Short tricks, five maths formulas in five minutes అని చెప్పి ఇలాంటి వీడియోస్ స్టూడెంట్స్ని ఆకట్టుకుంటాయి. ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్, ఒక బ్లాక్ బోర్డ్ లేదా ట్యాబ్లెట్ ఉపయోగించి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం, competitive exams, group four maths short cuts లేదా police constable English grammar tips, ఇలాంటి వీడియోస్ని మనం క్రియేట్ చేయొచ్చు. Computer education, Excel for beginners in Telugu లేదా Tally Prime full course in Telugu. మరి ఇలాంటి ఛానల్ ద్వారా మనకు మనీ ఎట్లా వస్తాయి? గూగుల్ యాడ్సెన్స్, ఎడ్యుకేషన్ ఛానల్కు సిపిఎం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అఫిలియేట్ మార్కెటింగ్, అమెజాన్ నుంచి బుక్స్ లేదా ట్యాబ్లెట్స్ ప్రమోట్ చేయవచ్చు. పెయిడ్ కోర్సెస్, మీ ఛానల్లో ఆన్లైన్ కోర్సెస్ను క్రియేట్ చేసి సెల్ చేయొచ్చు. Number two, health and fitness. Health and fitness niche ఇప్పుడు చాలా పాపులర్. కోవిడ్ తర్వాత పబ్లిక్ తమ హెల్త్ గురించి ఎక్కువ అవేర్నెస్ వచ్చింది. మీరు వర్కౌట్ వీడియోలు, డైట్ ప్లాన్స్, యోగా, మెడిటేషన్ వంటి కంటెంట్ చేయొచ్చు. తెలుగులో హెల్త్ టిప్స్ చెప్పడం వల్ల మీకు గుడ్ ఆడియన్స్ వస్తారు. ముఖ్యంగా మహిళలు, మిడిల్ ఏజ్ ప్రజలకు ఈ కంటెంట్ చాలా హెల్ప్ అవుతుంది. ఈ నిష్లో కంటెంట్ చేయడానికి మీకు పెద్దగా ఇన్వెస్ట్మెంట్ ఏం అవసరం ఉండదు. సింపుల్ హోమ్ వర్కౌట్స్, హెల్దీ రెసిపీలు, నేచురల్ రెమెడీలు చెప్పవచ్చు. ఏ రకమైన కంటెంట్ వర్కౌట్ అవుతుంది? Home workouts, fifteen minutes daily exercise for weight loss, healthy recipes, diabetes patients కోసం special food, yoga meditation, morning yoga routine in Telugu, natural రెమెడీలు, home remedies for common cold, ఇలాంటి వీడియోస్ మనం చేయొచ్చు. మరి మనీ ఎర్నింగ్, మానిటైజేషన్ ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు. హెల్త్ సప్లిమెంట్స్ అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు. ఆన్లైన్ ఫిట్నెస్ కోర్సెస్ని సెల్ చేయొచ్చు. స్పాన్సర్డ్ కంటెంట్ హెల్త్ బ్రాండ్స్తో కొలాబరేట్ అవ్వచ్చు. Number three, food and food and cooking evergreen niche.
అందరికీ తినడం, వండడం అంటే చాలా ఇష్టం. తెలుగులో రెసిపీలు చెప్పడం వల్ల మీకు హ్యూజ్ ఆడియన్స్ వస్తారు. ముఖ్యంగా traditional Telugu food, festival special రెసిపీలు, క్విక్ అండ్ ఈజీ రెసిపీలు చాలా పాపులర్. మీరు సింపుల్ కిచెన్ సెటప్తో కూడా స్టార్ట్ చేయవచ్చు. ఈ నిష్లో కంటెంట్ చేయడానికి ఎక్కువ ఎక్విప్మెంట్ అవసరం లేదు. మొబైల్ కెమెరా, గుడ్ లైటింగ్ చాలు. ఫుడ్ వీడియోలు షేర్ చేయడానికి ప్రజలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. దీనివల్ల మీ వీడియోలు వైరల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఏ రకమైన కంటెంట్ వర్కౌట్ అవుతుంది? ట్రెడిషనల్ రెసిపీలు, పులిహోర, బిస్కెట్ రుచి టిప్స్, క్విక్ రెసిపీలు, ten minutes breakfast ideas, healthy cooking, oil free cooking methods, festival special, Deepavali sweets easy methods, ఇలాంటి వీడియోస్ను మనం క్రియేట్ చేయొచ్చు. మానిటైజేషన్ మెథడ్స్ ఏంది? కుకింగ్ ఐటమ్స్ అఫిలియేట్ మార్కెటింగ్ చేయొచ్చు. గూగుల్ యాడ్సెన్స్ మానిటైజేషన్ ద్వారా మనీ వస్తుంది. రెసిపీ ఈ బుక్స్ని మనం సేల్ చేయొచ్చు. బ్రాండ్ స్పాన్సర్షిప్ ఫుడ్ కంపెనీల నుంచి మనకు మనీ వస్తుంది కొలాబరేషన్ చేయడం ద్వారా. ఫోర్త్ వన్ వచ్చి Personal Finance and Investment. Personal Finance and Investment ఇప్పుడు చాలా హాట్ టాపిక్. ప్రజలు తమ డబ్బు ఎలా సేవ్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని తెలుసుకోవాలని అనుకుంటారు. మీరు S I P, mutual funds, stock market, insurance గురించి సింపుల్ లాంగ్వేజ్లో చెప్పవచ్చు. ఈ నిష్లో కంటెంట్ చేయడానికి మీకు డీప్ నాలెడ్జ్ ఉండాలి. కానీ ఒకసారి మీకు ఇందులో నాలెడ్జ్ వస్తే ఇది చాలా ప్రాఫిటబుల్ నిష్. చాలా మందికి తెలుగులో ఫైనాన్షియల్ లిటరసీ లేకపోవడం వల్ల ఇలాంటి కంటెంట్ వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మరియు investment tips, tax savings, retirement planning వంటి టాపిక్స్ మీద కూడా మనం కంటెంట్ చేయొచ్చు. సో ఎలాంటి కంటెంట్ పైన వర్కౌట్ అవుతుంది? ఇన్వెస్ట్మెంట్ బేసిక్స్, ఎస్ఐపి ఎలా స్టార్ట్ చేయాలి, స్టాక్ మార్కెట్ గైడ్, బిగినర్స్ కోసం షేర్ మార్కెట్, ట్యాక్స్ సేవింగ్స్, ఇలాంటి కంటెంట్ను మనం క్రియేట్ చేయొచ్చు. మనీ ఎట్లా వస్తుంది? YouTube monetization, financial services affiliate చేయడం ద్వారా, పెయిడ్ కన్సల్టేషన్ సర్వీసెస్ ఇవ్వడం ద్వారా, ఇన్వెస్ట్మెంట్ కోర్సెస్ని సేల్ చేయడం ద్వారా ఈ నిష్లో మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ వచ్చేసి Technology and Gadget Reviews. Technology and Gadget Reviews ఎప్పుడూ డిమాండ్లో ఉంటుంది. ప్రతిరోజు కొత్త మొబైల్స్, ల్యాప్టాప్స్, ఎలక్ట్రానిక్స్ వస్తున్నాయి. ప్రజలు కొనుక్కునే ముందు రివ్యూ చూస్తారు. మీరు తెలుగులో రివ్యూ చేస్తే లోకల్ ఆడియన్స్కు చాలా హెల్ప్ అవుతుంది. బడ్జెట్ ఫోన్స్ నుంచి హై ఎండ్ గ్యాడ్జెట్స్ వరకు అన్నిటికీ రివ్యూ చేయవచ్చు. అన్బాక్సింగ్ వీడియోలు, కంపారిజన్ వీడియోలు, టెక్ టిప్స్, ఇలా మనం వీడియోస్ క్రియేట్ చేయొచ్చు. ఈ నిష్లో మనము రెగ్యులర్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అందుకే మనం రెగ్యులర్గా రీసెర్చ్ చేయాలి. ఈ నిష్లో ఏ కంటెంట్ వర్కౌట్ అవుతుంది? Mobile reviews, budget phones under fifteen thousand, laptop guides, students కోసం best laptop in twenty twenty five, gadgets unboxing, latest iPhone unboxing and review, tech tips, mobile speed పెంచడం ఎలా, ఇలాంటి టాపిక్స్ పైన మనం వీడియోస్ అయితే చేయొచ్చు. మనీ ఎట్లా వస్తాయి? యూట్యూబ్ మానిటైజేషన్ ద్వారా వస్తుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అఫిలియేట్ లింక్స్ని మనం షేర్ చేయడం ద్వారా వస్తుంది. బ్రాండ్ స్పాన్సర్షిప్స్ అంటే మొబైల్ కంపెనీలు, ల్యాప్టాప్ కంపెనీలు, ఇలాంటి వాటితో మనం బ్రాండ్ కొలాబరేషన్ చేయడం ద్వారా మనీ వస్తుంది. అండ్ మన దగ్గర ఉన్న టెక్ యాక్సెసరీస్ని సెల్ చేయడం ద్వారా కూడా మనం ఈ నిష్లో మనీ ఎర్న్ చేయొచ్చు. Sixth one Lifestyle and Fashion. Lifestyle and Fashion ముఖ్యంగా యంగ్ ఆడియన్స్కు చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. Fashion trends, dress combinations, beauty tips, hair care, skin care వంటి టాపిక్స్ మీద కంటెంట్ చేయొచ్చు. ఈ నిష్లో విజువల్ అప్పీల్ చాలా important. Good lighting, variety locations, attractive thumbnails ఉండాలి. ట్రెడిషనల్ ఇండియన్ వేర్ నుంచి వెస్ట్రన్ అవుట్ఫిట్స్ వరకు రేంజ్ వైడ్గా ఉంటుంది. మహిళల కోసం bridal makeup, common fashion hacks చాలా పాపులర్ ఇందులో. ఏ type of content work out అవుతుంది? Outfit ideas, beauty tips, hair care, D I Y projects. ఈ నిష్లో మానిటైజేషన్ మనీ ఎట్లా వస్తుంది? యూట్యూబ్ యాడ్సెన్స్ ద్వారా వస్తుంది, fashion beauty products affiliate marketing చేయడం ద్వారా, అండ్ బ్రాండ్ కొలాబరేషన్స్ అంటే కాస్మెటిక్స్, క్లోత్స్ వంటి కంపెనీస్ తోటో మనం బ్రాండ్ కొలాబరేషన్ చేసుకోవడం ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు. Seventh one entertainment and comedy. Entertainment and comedy చాలామంది ఎంజాయ్ చేసే కంటెంట్ ఇది. పబ్లిక్ స్ట్రెస్ రిలీఫ్ కోసం కామెడీ వీడియోలు చూస్తూ ఉంటారు. Telugu comedy, mimicry, funny skit, trending memes వంటి వాటిపైన మనం వీడియోస్ చేయొచ్చు. మనీ ఎట్లా వస్తుంది? యూట్యూబ్ యాడ్ రెవెన్యూ వల్ల, బ్రాండ్ కొలాబరేషన్ వల్ల, live events, stand up comedy వల్ల మనం మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. Eighth one travel and tourism. Travel and tourism ఎప్పుడు ఇన్స్పైరింగ్ కంటెంట్. ప్రజలు కొత్త ప్లేసెస్ గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని hidden gems, budget trips, weekend places వంటి కంటెంట్ పైన మనం వీడియో చేయొచ్చు. Travel vlogs, food trips, adventure activities చాలా పాపులర్. లోకల్ ట్రావెల్ గురించి తెలుగులో కంటెంట్ చేస్తే గుడ్ రెస్పాన్స్ వస్తుంది. Travel hacks, budget planning, safety tips కూడా మనం ఇంక్లూడ్ చేయవచ్చు. ఈ నిష్లో high quality visuals, good story telling చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఛానల్ ద్వారా మనకు మనీ ఎట్లా వస్తుంది? YouTube AdSense, travel booking apps affiliation, hotel tour package referrals, travel gears and accessories promotions ద్వారా మనం మనీ ఎర్న్ చేయొచ్చు. Ninth one motivational and self development. ఇది ఎప్పుడు డిమాండింగ్లో ఉండే నిష్. తెలుగు ఆడియన్స్కి ఇన్స్పైరేషనల్ కంటెంట్ చాలా అవసరం. ముఖ్యంగా యూత్కి life skills, career guidance, personality development గురించి మనం వీడియో చేయొచ్చు.